నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. congress పార్టీ మెల్లిమెల్లిగా రూట్ మార్చింది. పహల్గాం ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్కు వంత పాడటం మొదలుపెట్టింది. ఎంతగా అంటే హస్తం పార్టీ ట్వీట్లను పాకిస్తాన్ మంత్రులు సైతం రీట్వీట్ చేసేంతగా ఇది సాగుతోంది. నిజానికి హస్తం పార్టీ సోషల్ మీడియాను ఐసిస్ భావజాలం ఉన్నవారు నడుపుతున్నారేమో. అందుకే ఐసిస్ మ్యాగజైన్లో శివుడి తల లేకుండా ముద్రించినట్లు congress పార్టీ మోదీ తల లేకుండా ఫోటోను పోస్ట్ చేసేంత స్థాయికి దిగజారింది. గాజ్వా ఆల్ హింద్ పేరిట ఐసిస్ ఓసారి మ్యాగజైన్ విడుదల చేసింది. ఆ కవర్ పేజీలో శివుడి విగ్రహంపై తల లేకుండా ఐసిస్ జెండాలు ఎగురుతూ ఉన్నాయి. అంటే భారతదేశంలో హిందుత్వాన్ని నాశనం చేసేందుకు గజ్వా ఆల్ హింద్ చేపడతామని, హిందుత్వాన్ని తాము అంతమొందిస్తామని చెప్పడంలో భాగంగా ఐసిస్ ఈ మ్యాగజైన్ ని విడుదల చేసింది. అయితే సరిగ్గా అదే తరహాలో congress కూడా ప్రయత్నించింది. మోదీ ఆహార్యానికి తల లేకుండా ఎక్స్ ఖాతాలో ఓ పోస్టును పెట్టింది. దీంతో ఈ పోస్టుపై బీజేపీ భగ్గుమంది. congress పార్టీ పాకిస్తాన్కు మద్దతు తెలుపుతోందా అంటూ ప్రశ్నలు సంధించి ఇటువంటి పోస్టులు పెట్టడం ద్వారా పాకిస్తాన్కి అనుకూలంగా వ్యవహరిస్తుందని బీజేపీ నేతలు ఎద్దేవా చేశారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు సైతం ఈ రెండు ఫోటోలను పక్కపక్కన పెట్టి congress పార్టీ పాకిస్తాన్ నాయకుల వ్యవహార శైలి ఒకేలా ఉందని విమర్శించారు. congress పార్టీ చేస్తున్న ట్వీట్లను పాకిస్తాన్ నాయకులు రీట్వీట్ చేస్తున్నారని మండిపడ్డారు. అయితే హస్తం పార్టీ ఈ ట్వీట్ ఎందుకు చేసినట్లు ఇప్పుడు చెప్తా. congress పార్టీ మెల్లిమెల్లిగా పాకిస్తాన్ పాట పాడడం మొదలు పెడుతోంది. ఆ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ కానీ ఆ పార్టీ నాయకులు కానీ మాట్లాడే మాటలను ఓసారి పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. పహల్గాం ఉగ్రవాద దాడిపై రాబర్ట్ వాద్రా స్పందిస్తూ భారత్లోని హిందువులు ముస్లింలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అందుకే ఉగ్రవాదులు మతమడిగి మరీ హిందువులను చంపేశారని అన్నారు. ఇక కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అయితే పహల్గాం ఉగ్రవాద దాడిని సాకుగా చూపిస్తూ పాకిస్తాన్పై యుద్ధాన్ని మొదలు పెట్టకూడదు అని సెలవిచ్చారు. కావాలంటే భారత్ అంతర్గత భద్రతను మెరుగుపరుచుకోవాలని, ఉగ్రవాద దాడులను నిరోధించాలే తప్ప పాకిస్తాన్పై అసలు యుద్ధానికి పోకూడదు అని చెప్పారు. ఇక మహారాష్ట్రలో గతంలో congress తరపున విపక్ష నేతగా ఉన్న విజయ్ వడెట్టివారైతే ఉగ్రవాదులకు మతం అడిగి చంపేంత సమయం ఉంటుందా, ఇవన్నీ అబద్ధపు ప్రచారాలని, ఉగ్రవాది కేవలం చంపుతూ పోతాడే తప్ప మతం అడగడని సెలవిచ్చాడు. ఢిల్లీలో మరో సీనియర్ congress నాయకుడు మాజీ మంత్రి సైఫుద్దీన్ సోజ్ పాకిస్తాన్ పట్ల తన ప్రేమను ఒలకబోశాడు. పాకిస్తాన్కు నీళ్లు కట్ చేయడం అన్యాయమని వ్యాఖ్యానించాడు. అంతేకాదు, పహల్గాం ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ ప్రమేయం లేదని ఆ దేశ నాయకులు చెప్తున్నారు. కాబట్టి దాన్ని భారత్ నమ్మి తీరాలని చెప్పేశాడు. దీనికి తోడు congress పార్టీ సోషల్ మీడియా మొత్తం ఈ ఉగ్రవాద దాడిని వైట్ వాష్ చేయడానికి విపరీతంగా శ్రమిస్తుంది. కేరళ congress పార్టీ అయితే పాకిస్తాన్ బార్డర్కి పహల్గామ్కు మధ్య 200 కిలోమీటర్ల దూరం ఉందని, అంత లోపలికి ఉగ్రవాదులు ఎలా రాగలిగారని గూగుల్ మ్యాప్స్కి సంబంధించిన ఫోటోను పెట్టి మరీ ట్వీట్ చేసింది. అయితే ఈ ట్వీట్ని పాకిస్తాన్ మంత్రి ఫహాద్ హుస్సేన్ రీట్వీట్ కూడా చేశారు. బీజేపీ నెక్సెస్ ఎక్స్పోజ్ అంటూ రీట్వీట్ చేశాడు ఫహద్. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ అధికార ప్రతినిధుల్లాగా congress పార్టీ ఇక్కడ ప్రవర్తిస్తుందనడంలో ఎంత మాత్రమూ సందేహం అవసరం లేదు. ఇక నేషనల్ congress పార్టీ మాత్రం దీనిపై సెన్సేషనల్ ట్వీట్నే చేసింది. ఇక ప్రధాని మోదీ ఆహార్యానికి తలను తీసేసి గాయబ్ అని ట్వీట్ చేసింది. దీంతో యావత్ భారతదేశం దీనిపై భగ్గుమంది. congress పార్టీ ఐసిస్ భావజాలాన్ని పుణికిపుచ్చుకుందని విమర్శించారు. దీన్ని so called fact checker Mohammed Zubair cover చేయడానికి ఎంతగానో ప్రయత్నించాడు. congress ట్వీట్ ని వ్యతిరేకించిన ప్రతి ఒక్కరికి గాయబ్ సినిమా పోస్టర్ ని రీట్వీట్ చేశాడు. కానీ congress పార్టీ మాత్రం నిజాన్ని గ్రహించింది. ఈ ట్వీట్ ని ఇలాగే ఉంచితే మొదటికే మోసం వస్తుందని భావించి దాన్ని తొలగించింది. తన తప్పును ఒప్పుకున్నట్లు పరోక్షంగా ప్రకటించింది. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత అందరూ ఒకే మాటపై నిలబడ్డారు. ప్రభుత్వం ఏర్పాటు చేసి విపక్షాల మీటింగులోనూ అందరూ ముక్త కంఠంతో దీన్ని ఖండించారు. దాడి జరిగిన 2-3 రోజుల వరకు ఏ ఒక్కరూ ఈ దాడిపై ఇటువంటి చాదస్తపు మాటలు మాట్లాడలేదు. కానీ హిందువులు అమాయకులు కదా, ఈ రోజు జరిగిన విషయాన్ని రేపటిలోపు మర్చిపోతారు. కానీ ముస్లింలు అలా కాదు. ఎవరైనా నాయకుడు తమ మతాన్ని ఏమైనా అంటే ఓటు వేసే వరకు గుర్తు పెట్టుకుంటారు. అందుకే మెల్లమెల్లగా congress పార్టీ తన స్వరాన్ని మార్చుతూ వస్తోంది. మొదటగా ఆ పార్టీ నాయకులు భిన్న స్వరాలు వినిపిస్తూ వచ్చారు. ఓవైపు భారతీయులంతా యుద్ధం చేయాలని కోరుకుంటున్నారు, మోదీ ప్రభుత్వం వెన్ను వెంటనే యుద్ధం చేసి పాకిస్తాన్ని మట్టి కరిపించాలని భావిస్తున్నారు. కానీ congress పార్టీ నాయకులు మాత్రం అందుకు భిన్నంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఓ నాయకుడేమో పాకిస్తాన్తో యుద్ధం చేయకూడదంటాడు, మరో నాయకుడేమో సింధు నది జలాలను ఆపకూడదని పాకిస్తాన్కి ఇచ్చేయాలంటాడు. ఇక మరొకడేమో ఉగ్రవాదికి మతం అడిగేంత సమయం ఉంటుందా, ఇదంతా తప్పు, కల్పితమంటారు. ఈ దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులందరినీ కేంద్రం ఎక్కడికక్కడ లేపేస్తూ వచ్చింది కాబట్టి సరిపోయింది. వారిని హతమార్చకుండా బతికుండగానే అరెస్టు చేసి ఉంటే ఇదే congress పార్టీ ఉగ్రవాదుల కోసం అర్ధరాత్రి తలుపు తట్టినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఉగ్రవాద దాడి జరిగిన మొదట్లో ఇదే నాయకులు యుద్ధం చేయాలని రెచ్చగొట్టారు. వీరి మాటలు గనక విని మోదీ యుద్ధం మొదలుపెట్టి ఉంటే ఈ పాటికి యుద్ధాన్ని ఆపాలని దేశంలోనే నిరసనలు, ధర్నాలు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. congress పార్టీకి ముస్లింలంటే ఎంతో ప్రేమ. వారి ఓటు బ్యాంకు కోసం వారికి ఇష్టం లేని పాకిస్తాన్కైనా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ముస్లింలందరూ పాకిస్తాన్ని ప్రేమించరు, కానీ వారిలోని కొంతమంది ఉగ్రవాద భావజాలం ఉన్నవారు పాకిస్తాన్ను ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసమైనా congress పాక్ పై ఈగ వాలకుండా చూసుకుంటుంది. గతంలో కర్ణాటక congress ఎమ్మెల్యే బీకే హరిప్రసాద్ పాకిస్తాన్ పై ప్రేమను ఒలగబోస్తూ ఆ దేశం బీజేపీకి మాత్రమే శత్రువు కానీ తమకు కాదని అన్నారు. బీజేపీకి శత్రువు అయితే తమకు ఎందుకు శత్రువు అవుతుందని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్తో తాము మిత్రత్వానికే మొగ్గు చూపుతామని కూడా ప్రకటించారు. ఈ వ్యాఖ్యలను ఇప్పటి వరకు జాతీయ congress పార్టీ ఖండించింది లేదు. దీన్ని బట్టే congress పార్టీకి పాకిస్తాన్ అంటే ఎంత ప్రేమో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. హస్తం పార్టీ బుజ్జగింపు రాజకీయాల కోసం ఎంతగా దిగజారుతుందో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. అయినా కూడా ఆ పార్టీ గెలుస్తూనే ఉంది. కారణం హిందువులకు ఉన్న షార్ట్ టైం మెమరీని. మరి ఈ షార్ట్ టైం మెమరీ జబ్బు పోవాలంటే ఇంకెంతమంది హిందువుల ప్రాణాలు గాల్లో కలిసిపోవాలన్నది అంతు చిక్కని ప్రశ్న. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.